Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం డూప్లెక్స్ త్రిప్లెక్స్ హౌస్ అండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మనకి బోడుప్పల్ లక్ష్మీనగర్ కాలనీ. అండ్ చాలా మంది వింటుంటారు కదా నిమిషాంబిక టెంపుల్, అక్కడ నుంచి కూడా చాలా వాకబుల్ డిస్టెన్స్. అండ్ ఇక్కడ ఇంటి ఎదురుగా రోడ్ చూస్తే మనకి 33 ఫీట్ రోడ్ అండి. ఇది HMDA layout. And surroundings చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా ఇండిపెండెంట్ హౌసెస్ అనేవి కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. అండ్ ఈ ప్రాపర్టీ కూడా మనకి రెడీ టు ఆక్యుపై. అండ్ ఇక్కడ చూస్తుంటే మనకి 2 గేట్స్ ఇచ్చారండి. అండ్ బయట చూస్తున్నారా గార్డెనింగ్ చాలా బాగుందండి. చెట్లు కూడా ఆల్రెడీ చాలా పెద్దగా పెరిగిపోయినాయి. అండ్ ఇక్కడ చూస్తే మనం కార్ పార్కింగ్, అటు సైడ్ మనం వాకబుల్ గా కూడా వెళ్ళడానికి గేట్ అనేది ఇచ్చారు. సో ఓవరాల్ గా వెల్వేషన్ చూడండి. సో మనకి కింద నుంచి మనకి ఇక్కడ ఓవరాల్ గా మొత్తం వెల్వేషన్ చూపిస్తాం. వెల్వేషన్ కి కూడా మనకి లైటింగ్స్ అనేటివి ఇచ్చారు. చాలా బాగుందండి వెల్వేషన్. సో మంచిగా కన్స్ట్రక్షన్ అనేది చేశారు. సో డిలే చేయకుండా ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. అండ్ బయట చూస్తున్నారు కదా, మనకి పార్కింగ్ కూడా చేసుకోవచ్చు వెహికల్స్, అంటే 2 వీలర్స్. అండ్ మనకి గార్డెనింగ్ కి చాలా మంచిగా చెట్లు అనేది ఇచ్చారు. సో ఒకసారి డిలే చేయకుండా లోపలికి వెళ్ళి చూద్దామండి. అండ్ కార్ పార్కింగ్ కి మనకి స్లోప్ అనేది చాలా మంచిగా ఇచ్చారు ఇక్కడ. సో ఈజీగా కార్ అనేది లోపలికి వెళ్ళడానికి. అండ్ కింద మనకి వాచ్మెన్ కి రూమ్ ఇచ్చారు. అండ్ మనం ఆఫీస్ రూమ్ ఏమైనా పెట్టుకొని ఇక్కడ మనకి ఒక ఆఫీస్ రూమ్ అనేది ఉంది ఇక్కడ. సో జస్ట్ కొంచెం వర్క్ అనేది ఉంది, జస్ట్ ఒక 10 డేస్ లో మనకి వర్క్ అనేది ఫినిష్ అవుతుంది. అండ్ ఇక్కడ మనకి ఇది లిఫ్ట్ అండి. లిఫ్ట్ ప్రొవిజన్ కి మనకి స్పేస్ ఇచ్చేసారు. సో గ్రౌండ్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్ దాకా అంటే హోమ్ థియేటర్ వరకు మనకి లిఫ్ట్ అనేది ఉంది. ఇది టోటల్ గా ట్రిపుల్ ఎక్స్ డూప్లెక్స్ హౌస్ కాబట్టి సో ఇక్కడ చూడండి మొత్తం మంచిగా గార్డెనింగ్ అనేది చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు మనకి ఇక్కడ మొత్తం ఇదంతా పార్కింగ్ ఏరియా. ఈజీగా మనకి 3 కార్స్ అనేటివి పార్కింగ్ అవుతుంది. సో ఇక్కడ మనం వాచ్మెన్ రూమ్ ఇచ్చారు. సో వాచ్మెన్ రూమ్ పక్కనే మనకి వాష్ ఏరియా అనేది ఇచ్చారండి, వాష్ రూమ్. అండ్ సో ఇక్కడ మొత్తం కవర్ చేస్తున్నాను చూడండి. అండ్ ఇక్కడ మనకి కరెంట్ మీటర్ ఎవ్రీథింగ్ ఉన్నాయండి. Bore sump everything, water facility అయితే చాలా బాగుంది. సో డిలే చేయకుండా మనం ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్ళి చూద్దామండి. సో ఇక్కడ మనం చూడండి పైకి వెళ్ళడానికి స్టెప్స్. సో ఇది మనకి ఇటాలియన్ మార్బుల్స్ తో స్టెప్స్ మొత్తం ఓవరాల్ గా మొత్తం మనకి ఇటాలియన్ మార్బుల్స్ యూస్ చేసి కన్స్ట్రక్షన్ అనేది చేశారు. అండ్ ఇక్కడ కూడా మనకి చెట్లు అనేది ఇచ్చారు. సో ఇక్కడ చూడండి మనకి ఇది లైక్ బాల్కనీ ఏరియా లాగా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ నుంచి పైన చూస్తున్నారు కదా మనకి ప్రతి ఫ్లోర్ అంటే వెంటిలేషన్ గా ఈ స్పేస్ అనేది వచ్చారు, మంచిగా చేశారు ఫాల్ సీలింగ్ వర్క్ అనేది. అంటే హోమ్ థియేటర్ నుంచి మనకి ఈ పాట్ అనేది వస్తుంది. సో ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నట్లయితే steel pipes and glassing door with steel pipes అనేది పెట్టారు. అండ్ ఇక్కడ బాల్కనీ ఏరియా లాగా స్మాల్ గా ఉంది. అండ్ మనకి teak wood, quality teak wood తో పెట్టారండి. అండ్ గ్రానైట్స్ గానీ ఇక్కడ ఫ్యాన్ చూస్తున్నారా. అండ్ మెయిన్ డోర్ చూడండి చాలా అంటే చాలా మంచిగా ఉంది. అంటే మనం మూవీస్ లో చూస్తుంటాం కదా అదే మోడల్, చాలా డిజైన్ అనేది చాలా బాగుందండి. సో డోర్ లో చూస్తున్నట్లయితే డిజైన్ ఎంత బాగుంది చూడండి. సో చాలా మంచిగా ఉంది, అంటే లైక్ టెంపుల్ డోర్ లాగా ఉంది. సో ఇక్కడ సరౌండింగ్స్ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చాలా ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి, చాలా ప్రైమ్ లొకేషన్ లో అనేది మనం ఉన్నాము. సో ఒకసారి మనం లోపలికి వచ్చేద్దాము.
సో ఇక్కడ మనం ఫస్ట్ ఫ్లోర్ లోకి వచ్చాము. ఇక్కడ చూస్తే మనకి పైన ఫాల్ సీలింగ్ చూస్తున్నారా, గ్లాస్ తో చేశారండి. అండ్ ఎదురుగా టీవీ పాయింట్ ఇచ్చారు, చాలా పెద్ద విండో ఇచ్చారండి. అండ్ మనకి స్లైడింగ్ టైప్ విండో. అండ్ ఇది కూడా యూపీవీసీ తో మంచిగా క్వాలిటీతో పెట్టారండి మనకి విండోస్ అనేటివి. అండ్ ఎదురుగా చూస్తున్నారు టీవీ పాయింట్. టీవీ పాయింట్ దగ్గర మనకి కింద వార్డ్రోబ్స్ కూడా పెట్టేస్తున్నారు. అంటే మనకి ఇంటీరియర్ వర్క్ కూడా అయిపోయింది. అండ్ మొత్తం చూస్తున్నారా, ఇదంతా మనకి hall area, bedroom, everything Italian marbles తో పెట్టారు. సో సెల్ఫ్స్ అనేవి అయిపోయినాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ పూజా రూమ్ చూస్తున్నారు కదా, చాలా గ్లాస్ డోర్ తో పెట్టారు అండ్ చాలా క్వాలిటీగా ఉంది. సో ఇది మనకి పూజ రూమ్. అండ్ పూజా రూమ్ లో ఫాల్ సీలింగ్ వర్క్ కూడా మంచిగా చేశారండి. ఇది మనకి like dining area. So dining ఏరియాలో చూస్తున్నారా, మనకి గ్లాస్ తోనే పెట్టారు, గ్లాస్ సీలింగ్. అండ్ ఇక్కడ మనకి లిఫ్ట్ ప్రొవిజన్ మనకి చెప్పాను కదా, గ్రౌండ్ ఫ్లోర్ నుంచి మనకి పైన వరకు హోమ్ థియేటర్ వరకు ఉంది. ఇక్కడ లిఫ్ట్, సో డైరెక్ట్ తెచ్చి ఫిట్టింగ్ చేసుకోవడమే. And this is modular kitchen. So ఇక్కడ చూడండి branded chimney and fan. And ఇక్కడ చూస్తున్నారా మనకి మంచిగా పార్టీషన్ అనేది చేశారు. అండ్ మోడ్యులర్ కిచెన్ బయట నుంచి మనకి గ్యాస్ the connection కూడా ఇచ్చేసారు. అండ్ సింక్ అండ్ సెల్ఫ్స్ చూడండి, ఇంటీరియర్ మొత్తం చేసి ఇచ్చారు. సో చాలా బాగుంది, చిమ్నీ పెట్టేశారు, ఎవ్రీథింగ్ అయిపోయిందండి. సో చాలా మంచిగా ఉంది, కన్స్ట్రక్షన్ అయితే బాగా చేశారు అండ్ క్వాలిటీతో పెట్టారు. సో మొత్తం మనకి వార్డ్రోబ్స్ అన్ని చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఒకసారి కిచెన్ నుంచి అటాచ్డ్ మనకి ఇక్కడ యూటిలిటీ ఏరియా చూసామండి. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి ఇది utility area like washing machine. And ఇక్కడ కూడా మనకి సింక్ అనేది ఇచ్చారు వాషింగ్ హ్యాండ్స్ చేసుకోవడానికి. అండ్ చిన్న పిల్లల కోసం మంచిగా కవర్ అనేది చేశారండి ఇక్కడ స్టీల్ పైప్స్ తో. ఒకసారి మనం బెడ్రూమ్ కవర్ చేద్దామండి. ఇది మనకి 210 స్క్వేర్ యార్డ్స్ తో కన్స్ట్రక్షన్ చేశారు. మనకి ఎంట్రన్స్ ఒకటి సౌత్ ఫేసింగ్, కానీ మెయిన్ డోర్ మనకి ప్రతి బెడ్రూమ్ కి అంటే మనం మెయిన్ డోర్ రావడానికి ఎంట్రన్స్ వచ్చి ఈస్ట్ వస్తుంది. అండ్ ఇక్కడ యూపీవీసీ ప్రైవేట్ విండో లాగా మంచిగా పెట్టారు బాల్కనీ దగ్గర. అండ్ ఇక్కడ కూడా మనకి స్మాల్ వాష్ బేసిన్ అనేది ఇచ్చారు. అండ్ ఇటు సైడ్ నుంచి చూస్తున్నట్లయితే ఇక్కడ కూడా ఇండిపెండెంట్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. ఈవినింగ్ టైం లో కూర్చోడానికి బాగుంది. పైన ఫాల్ సీలింగ్ కూడా బాగా చేశారండి. ఇది మనకి ఇంటి ఎదురుగా 33 feet road, G+3. And ఇక్కడ చూస్తున్నారు డైనింగ్ ఏరియా. ఇక్కడ డైనింగ్ ఏరియాకి కావాల్సిన సామాన్లు పెట్టుకోవడానికి స్పేస్ ఇచ్చారు. ఒకసారి బెడ్రూమ్ కవర్ చేద్దాము. And here it is bedroom. So bedroom లో కూడా చూస్తున్నారు ఇటాలియన్ మార్బుల్స్ తో పెట్టారండి. అండ్ మనకి వార్డ్రోబ్స్ ఇచ్చారు, పైన ఫాల్ సీలింగ్ వర్క్ ఫ్యాన్ కూడా పెట్టేశారు. సో చాలా బాగుంది కదా, అసలు చాలా మంచిగా ఉందండి ప్రాపర్టీ. చాలా తక్కువ బడ్జెట్ లో మనకి చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నారు. సో యాక్చువల్ గా వీళ్ళు ఓనర్స్ ఉండడానికి కన్స్ట్రక్షన్ చేసుకున్నారు, బట్ వాళ్ళ చిల్డ్రన్స్ ఫారిన్స్ లో ఉన్నారు కాబట్టి ఇది సేల్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ మనకి డ్రెస్సింగ్ టేబుల్, సో ఇక్కడ వార్డ్రోబ్స్ కూడా ఇచ్చారు మనకి పెట్టుకోవడానికి. అండ్ నెక్స్ట్ ఇక్కడ నుంచి మనకి వాష్ ఏరియా. వాష్ ఏరియా దగ్గర కూడా మనకి ఇట్లా వార్డ్రోబ్స్ అనేటివి చేసి ఇచ్చారండి సామాన్లు పెట్టుకోవడానికి. చూపిస్తున్నాను చూడండి.
అండ్ ఇది మనకి డైమెన్షన్స్ వచ్చి 47 బై 40 అండి. సో ఎగ్జాక్ట్ లొకేషన్ నేను చెప్పాను కదా, లక్ష్మీనగర్ కాలనీ, బోడుప్పల్. అండ్ ఇది మనకి ఇక్కడ కూడా చూస్తున్నారు కదా వార్డ్రోబ్స్, ప్రతి దాని మనకి వాష్రూమ్ లో స్టార్టింగ్ లోనే పెట్టేశారు. నెక్స్ట్ ఇది మనకి వాష్రూమ్. సో వాష్రూమ్ లో గ్రీజర్ పాయింట్ ఎవ్రీథింగ్ మొత్తం మనకి వెస్టర్న్ వాష్రూమ్. అండ్ ఇక్కడ వాష్ బేసిన్ పెట్టేశారు. ఎవ్రీథింగ్ వాష్రూమ్ కూడా చూస్తాం చాలా స్పేషియస్ గా ఉంది అండ్ చాలా బాగుందండి. సో గ్రీజర్ పాయింట్ కూడా అయిపోయింది, మొత్తం పెట్టేశారు. సో ఒకసారి మనం నెక్స్ట్ ఫ్లోర్ కి వెళ్ళి చూద్దాము. సో మనకి 100% వాస్తు, 80% బ్యాంక్ లోన్ ఈ ప్రాపర్టీ అనేది ఉంది. సో ఈ బెడ్రూమ్ నుంచి మనకి అటాచ్డ్ బాల్కనీ కూడా ఇచ్చారు. ఒకసారి బాల్కనీ పార్ట్ చూద్దాం పదండి. సో మనకి మొత్తం ఇంటి సరౌండింగ్స్ మొత్తం చెట్లు అనేటివి ఉన్నాయి. అంటే ఈవినింగ్ టైంలో మంచిగా ఆక్సిజన్ కి మనం ఎటువంటి ప్రాబ్లం లేకుండా మంచిగా పెట్టేశారు చెట్లు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా ఫాల్ సీలింగ్ వర్క్. ఒకసారి పైకి వెళ్దాము, మనం సెకండ్ ఫ్లోర్ కి వెళ్తున్నాము. సో ఈ మొత్తం స్టెప్స్ చూస్తున్నారు కదా, ఇటాలియన్ మార్బుల్స్ తో పెట్టారండి. UPVC window and lift provision కూడా ఉంది. మనకి బిల్డప్ ఏరియా వచ్చి 6300 SFT అండి. అండ్ ఇప్పుడు మనం ఫైనల్ గా సెకండ్ ఫ్లోర్ కి వచ్చాము. అక్కడ చూస్తున్నారు కదా పైన ఫాల్ సీలింగ్ వర్క్ ఎంత బాగా చేశారు కదా. అంటే పైన హోమ్ థియేటర్ నుంచి మనం ఆ గ్లాస్ డోర్ అనేది పెట్టారు. అండ్ కింద కూడా అంటే హాట్ తగలకుండా మంచిగా పెట్టారు. అండ్ ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి ప్రైవేట్ విండో లాగా ఇచ్చారు. అండ్ ఇదంతా బాల్కనీ ఏరియా లాగా ఉంది. అండ్ ఇక్కడ చూస్తే మనకి లిఫ్ట్ పెట్టి ప్రొవిజన్. అండ్ ఇక్కడ ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి ఎంత బాగుంది కదా, చాలా మంచిగా ఉంది. అండ్ మనకి ఫ్యాన్ కూడా పెట్టేశారు ఆల్రెడీ. అండ్ ఇది మనకి హాల్ ఏరియా అండి. నెక్స్ట్ ఇక్కడ నుంచి మనం బెడ్రూమ్స్ చూద్దాము. సో ఇది మనకి master bedroom. So with wardrobes పెట్టేశారు మనకి. సో ఇక్కడ కూడా ఇటాలియన్ మార్బుల్స్ తో పెట్టారు. అండ్ మొత్తం UPVC windows and UPVC doors తో పెట్టారు. సో ఓవరాల్ గా చూడండి మొత్తం ఫాల్ సీలింగ్ వర్క్. అండ్ ఇక్కడ లైక్ మనం సిస్టమ్, పిల్లలు చదువుకోవడానికి స్టడీ టేబుల్ లేదంటే వర్కింగ్ చేసుకునే వాళ్ళకి సిస్టమ్ పెట్టుకొని ఇక్కడ సెల్ఫ్స్ కూడా ఇచ్చారు ఫైల్స్ ఏమైనా పెట్టుకోవడానికి. అండ్ ఇక్కడ కూడా మనకి గ్లాస్ తో పెట్టారండి ఈ పాట్ అనేది. నెక్స్ట్ here మనకి వాష్ ఏరియా. ఇది మనకి వాష్ ఏరియా అండి. సో వాష్రూమ్ లో కూడా మొత్తం మనకి మంచిగా వెస్టర్న్ వాష్రూమ్ అనేది పెట్టారు. అండ్ వాష్రూమ్ చూస్తున్నట్టయితే చాలా స్పేషియస్ గా ఉంది. అండ్ ఇక్కడ మనకి వార్డ్రోబ్స్ ఇచ్చారు. సో వాష్రూమ్ లో ప్రతి రూమ్ కి మనకి ఇలా వార్డ్రోబ్స్ అనేటివి ఇచ్చేసారండి, అంటే మనం సామాన్లు పెట్టుకోవడానికి. నెక్స్ట్ ఇక్కడ నుంచి మనకి ఈ బెడ్రూమ్ లో అటాచ్డ్ బాల్కనీ లాగా ఇచ్చారు. సో ఇక్కడ చూడండి ఇది మనకి బాల్కనీ పార్ట్ ఎలా ఉంది. సో ఇది మనకి బాల్కనీ. అండ్ బాల్కనీలో ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి. సో సేమ్ కింద ఎలా ఉందో మనకి యాజ్ it is గా సేమ్ సెకండ్ ఫ్లోర్ లో కూడా వచ్చింది fall ceiling work. Next bedroom cover చేద్దాము.
సో ఇక్కడ చూస్తారా పైకి వెళ్ళడానికి స్టెప్స్. నెక్స్ట్ బెడ్రూమ్ ఇక్కడ ఉందండి మనకి. ఇది లైక్ చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇక్కడ మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో ఇక్కడ మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి వచ్చేసాము. అండ్ ఇక్కడ కూడా మనకి ఇటాలియన్ మార్బుల్స్ ఇచ్చారు. సో చిల్డ్రన్స్ పర్పస్ మనకి ఇక్కడ స్టడీ టేబుల్ లాగా ఇచ్చారు చూడండి. అంటే ఏమైనా పిల్లలు చదువుకోవడానికి ఒకవేళ 2 కిడ్స్ ఉన్న 2 కిడ్స్ కి మనకి స్టడీ టేబుల్ అనేది ఇచ్చారు. సో చాలా బాగుంది కదా పిల్లలు చదువుకోవడానికి, అంటే డ్రాయర్ లాగా ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకు వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ పెట్టుకోవడానికి కూడా ఇచ్చారు. ఒకవేళ లైటింగ్ పర్పస్ కావాలంటే ఇక్కడ మనకి పాయింట్స్ కూడా ఇచ్చారు. అండ్ విండోస్ కూడా చూస్తున్నా చాలా మంచి పెద్ద విండోస్ అనేటివి పెట్టారు. చిల్డ్రన్స్ ఏరియా నుంచి మనకి చెప్పాను కదా ప్రైవేట్ విండో అంటే మనం వచ్చేటప్పుడు స్టార్టింగ్ ఎంట్రన్స్ లో చూపించాను కదా, అంటే లైక్ ఇది బాల్కనీకి లాగా ఇక్కడ రావడానికి ఈ విండో కూడా ఉంది. అంటే మనం మెయిన్ బెడ్రూమ్ నుంచి కూడా రావచ్చు, లేదంటే ఈ ప్రైవేట్ విండో త్రూ యూస్ చేసుకొని కూడా మనం ఇక్కడ సైడ్ కి రావచ్చు. సో మనకి ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చారు. అండ్ డ్రెస్సింగ్ టేబుల్ కి కింద మనకి లైక్ కబోర్డ్స్ లాగా ఇచ్చారండి. అండ్ ఇది మనకి వాష్ ఏరియా. సో వాష్ ఏరియాలో అంటే బెడ్రూమ్ బెడ్రూమ్ లాగానే ఉండాలి, చాలా యూనిక్ గా మంచిగా ఉందండి వీళ్ళది. అంటే మనం ఇక్కడ బట్టలు కానీ అవన్నీ పెట్టుకోనికి ఉంది. And next comes to the washroom. So ఇక్కడ చూడండి చాలా పెద్ద షవర్ అనేది పెట్టారు. అండ్ గ్రీజర్ పెట్టేశారు ఇక్కడ మనకి. And wash basin and Western Union పెట్టేశారండి. నెక్స్ట్ సో నెక్స్ట్ ఇక్కడ హాల్ నుంచి నెక్స్ట్ అనదర్ బెడ్రూమ్ వెళ్దాం. అండ్ ఇక్కడ నుంచి కూడా మనకి లైక్ స్మాల్ గా మొత్తం ఓవరాల్ గా ఎవరైనా పైకి వస్తున్నా కూడా కనిపించడానికి మంచిగా ఓపెన్ గా పెట్టేశారు. And here it is like guest room. So ఎవరైనా గెస్ట్ వచ్చినా మనకి వాళ్ళకి రూమ్ ఇవ్వడానికి మంచిగా ఉంది. అండ్ గెస్ట్ రూమ్ లో ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి సింపుల్ గా మంచిగా చేశారు. విత్ ఫ్యాన్ కూడా పెట్టేశారు. అండ్ here వీళ్ళకి వార్డ్రోబ్స్ కూడా ఇక్కడ ఇచ్చేసారండి గెస్ట్ రూమ్ లో. సో చాలా బాగుంది కదా. సో యాక్చువల్ గా ఓనర్ ఉండడానికి కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి, చెప్పాను కదా నేను ఆల్రెడీ మీకు. ఇక్కడ dressing table and here it is మనకి స్మాల్ గా వాష్రూమ్ అనేది ఇచ్చేసారు. సో ఇక్కడ వాష్రూమ్ చూడండి. అండ్ మొత్తం మనకి వెస్టర్న్ వాష్రూమ్ ఇచ్చారు. అక్కడ సామాన్లు పెట్టుకోవడానికి కూడా స్పేస్ ఇచ్చారు, షవర్ పెట్టేశారు అండ్ వాష్ బేసిన్ కూడా ఇచ్చేసారు. లైటింగ్ పర్పస్ కూడా అయిపోయిందండి. సో నెక్స్ట్ ఇప్పుడు మనం హోమ్ థియేటర్ రూమ్ కి వెళ్దాం. సో చాలా యాంగ్జైటీగా ఉంది కదా, నాకైతే ఉంది, మీకు ఎలా ఉందనేది కామెంట్ లో చేయండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు చండేలియర్స్ లేదంటే జుమ్మర్. సో పైన చూస్తున్నారు చూడండి ఫాల్ సీలింగ్ వర్క్ పైన ఎంత బాగా లైటింగ్స్ తో పెట్టారు. సో ఇక్కడ మనం జుమ్మేలియర్ అనేది జుమ్మర్ అనేది పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. దీన్ని మనకి ఇంకొక వర్డ్ కూడా చండేలియర్స్ కూడా అంటారు. అండ్ ఇక్కడ మనకి మొత్తం ఇటాలియన్ మార్బుల్స్ తోని పెట్టేశారండి. ఓవరాల్ గా మొత్తం ప్రాపర్టీ మొత్తం చూస్తున్నట్లయితే చాలా క్వాలిటీ మార్బుల్స్ యూజ్ అనేది చేశారు. ఎవ్రీథింగ్ క్వాలిటీది పెట్టారండి వీళ్ళు. గ్లాసెస్ కానీ, ఇది స్టెప్స్ దగ్గర స్టీల్ పైప్స్ కానీ ఎవ్రీథింగ్ క్వాలిటీతో యూజ్ చేశారు. అండ్ ఫైనల్ గా ఇక్కడ పైకి వచ్చేసాక పైన పిఓపి వర్క్ చూడండి. సో ఎంత బాగుంది చూడండి, మొత్తం అదర్స్ చాలా బాగుంది.
సో మనకి బిసైడ్ గ్రే స్కూల్ అండి. ఇక్కడ నుంచి మనకి మెయిన్ రోడ్, ఈ ప్రాపర్టీకి main road just 100 meters walkable distance. Warangal highway just half kilometer, near to NTR statue అండి ఈ ప్రాపర్టీ. సో ఇక్కడ మనం హోమ్ థియేటర్ కి వెళ్దాం. సో ఇప్పుడు మనం వచ్చేసాము హోమ్ థియేటర్. ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది మనకి మినీ బార్ లాగా పెట్టేశారు. అండ్ ఇక్కడ పాయింట్ చూడండి ప్రొజెక్టర్ పెట్టుకోవడానికి. అండ్ ఇక్కడ మనకి లైక్ హోమ్ థియేటర్ పెట్టుకోవడానికి. సో చాలా స్పేషియస్ గా ఉందండి. మనం రెక్లీనర్స్ పెట్టుకొని మంచిగా మూవీ అనేది వాచ్ చేయొచ్చు. సినిమాస్ కి మూవీస్ కి వెళ్ళి అంత దూరం మనం టైర్డ్ అవ్వడం కన్నా మన ఇంట్లోనే హోమ్ థియేటర్ పెట్టుకున్నామంటే చాలా బాగుంది కదా. అండ్ సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. సో ఓవరాల్ గా మొత్తం చూడండి చాలా బాగుంది. లైటింగ్స్ కూడా పెట్టేశారు ఫాల్ సీలింగ్ లో. నెక్స్ట్ ఇప్పుడు మనం హాల్ ఏరియా కవర్ చేద్దాం పదండి. సో మొత్తం మనకి ఇక్కడ లెఫ్ట్ పై వరకు పెట్టేశారు. సో లిఫ్ట్ రూమ్ అనేది పైకి ఉంది. అండ్ ఇక్కడ నుంచి చూస్తే మనకి బయట లైక్ ప్రైవేట్ హాల్ లాగా మనకి ఇది ఇచ్చారు. అంటే బయట టెర్రస్ లాగా మంచిగా ఈవినింగ్ టైమ్ లో మనం వచ్చి సమ్మర్ టైమ్ లో ఇక్కడ వచ్చి పడుకోవచ్చు, పార్టీ కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడ మొత్తం చూసారు కదా ఓవరాల్ గా. అండ్ ఇటు సైడ్ నుంచి పైకి వెళ్ళడానికి కూడా మనకి వే ఉంది. అంతకన్నా ముందు ఇక్కడ మనకి వాష్ ఏరియా కూడా ఇచ్చారండి. సో బయట మనకి ఇక్కడ వాష్ ఏరియా అనేది ఇచ్చారు చూడండి. So wash area. So ఇక్కడ మనకి లైక్ వాషింగ్ మిషన్ పెట్టుకొని స్పేస్ ఇచ్చారు. ఇది మనకి వాష్రూమ్. సో వాష్రూమ్ లో మనకి మొత్తం వెస్టర్న్ వాష్రూమ్ అనేది ఇచ్చారు. వాష్ బేసిన్ ఎవ్రీథింగ్ ఇచ్చారు. సో సరౌండింగ్స్ చూపిస్తున్నాను. అండ్ ఎదురుగా అక్కడ చూపిస్తున్నాను చూడండి బ్రౌన్ కలర్ లో విండోస్, అది మనకి గ్రే స్కూల్ అండి. సో నియర్ బై లో అంటే వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంది మనకి స్కూల్. అండ్ చుట్టుపక్కల మొత్తం లొకేషన్ చూస్తారు, చాలా ఇండిపెండెంట్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. అండ్ ఇక్కడ మనకి వాష్ ఏరియా. అండ్ ఇక్కడ లైక్ వాషింగ్ మిషన్ అయినా పెట్టుకోవచ్చు. అండ్ ఇది మొత్తం మనకి వాష్ ఏరియా అండి. లైక్ వెస్టర్న్ వాష్రూమ్ అనేది ఇచ్చారు ప్రతి దాంట్లో. సో మొత్తం చూసారు కదా ప్రాపర్టీ. సో ప్రాపర్టీ అయితే చాలా బాగుంది, నాకైతే నచ్చిందండి. సో మీకు ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ మనం పార్టీ కూడా చేసుకోవచ్చు అని చెప్పాను కదా, సో పార్టీగా మంచిగా ఉంది. సో ఓవరాల్ గా మొత్తం ప్రాపర్టీ అనేది చూపించాను. మొత్తం చాలా క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేశారు. యాక్చువల్ గా ఓనర్ తన కోసం కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. బట్ వాళ్ళ పిల్లలు ఫారిన్ లో ఉండడం వల్ల వాళ్ళు ఈ హౌస్ అనేది సేల్ చేస్తున్నారండి. సో ఇది మనకి 210 స్క్వేర్ యార్డ్స్ తో కన్స్ట్రక్షన్ చేశారు. సౌత్ అంటే గేట్ ఒక్కటే మనకి సౌత్ ఎంట్రన్స్, కానీ ప్రతి డోర్ అనేది మనకి ఈస్ట్ ఎంట్రన్స్ లోనే వస్తుంది. అండ్ చాలా క్వాలిటీ డోర్స్ పెట్టారు. ఎవ్రీథింగ్ చాలా క్వాలిటీతో మెయింటైన్ చేశారు. యూపీవీసీ విండోస్ కానీ ప్రతిదీ క్వాలిటీ మెయింటైన్ చేశారు. సో చాలా తక్కువ బడ్జెట్ లో వస్తుందండి. సో దీని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ గారు 3,30,00,000 అంటున్నారు, 3.3 crores అంటున్నారండి. సో డిలే చేయకుండా ఒకసారి డైరెక్ట్ ప్రాపర్టీకి విజిట్ అవ్వండి. అండ్ బిల్డర్ నెంబర్ కూడా నేను డైరెక్ట్ డిస్ప్లే చేస్తున్నాను కాబట్టి స్క్రీన్ మీద డైరెక్ట్ మీరు బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఇటువంటి తక్కువ బడ్జెట్ వీడియోస్ చూపిస్తున్నందుకు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.